హలో హాయ్ అండి. నేనైతే కన్నా యమదీపం పెట్టేకి మా పాపకైతే నేర్పిస్తున్నాను అనమాట. ఎలా నే పెట్టాలా ఏమి అనేసి తనకు కూడా అలవాటు అవుతుంది కదా. నేనైతే కన్నా మా పాపకి నేను ఏం చేసినా అవైతే కన్నా చెప్పిస్తాను, ఇలా ఇలా చేయాలి అనేసి. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి నుండి చిన్న వయసు నుండి నేర్చుకుంటే అన్నీ అయితే కన్నా వస్తాయని. ఇంక నేనైతే కన్నా ఒత్తులు అయితే నేను వేసాను అనమాట. ఇట్లా రెండు కలిపి ఒకటిగా వేసి మూడు ఒత్తులుగా పెట్టాలని. ఇంకా మా పాపే ప్లేట్ అంతా అలంకరణ అయితే చేసుకుందండి. ఇంక ఉప్పు వేసే కాడ నుండి ఆకు పెట్టి ముగ్గు అట్లంతా నేర్చుకుంది. ముగ్గు పిండి తెసేది పెద్దగా రాదు. ఇంక నేను అప్పుడైతే కన్నా షూట్ చేయలేదన్నమాట. ఇంకా సరే అయితే కన్నా తన యమదీపానికి అయితే కన్నా ఒక ఆకులో పెట్టుకొని బాగా వర్షం అయితే పడుతుందన్నమాట బయట. ఇంకా అక్కడంతా అలికినా ఇప్పుడు మళ్ళీ కూర్చొని చేసే అంత సౌకర్యం అయితే లేదు. మా ఇంటి ముందర అయితే వర్షం పడుతుంది. అందుకని ఇంట్లోనే ఇట్లా ప్లేట్లో పెట్టుకుని అంతా రెడీ చేసి అయితే కన్నా బయట అయితే కన్నా వెలిగిస్తుంది అనమాట. తనకు తెలదు కదా, తను అయితే కన్నా తొందరగా నేను వచ్చే లోపల ఇంకా అగ్గిపుల్లతో అయితే కన్నా అంటించేసింది. నేను కాదమ్మా ఇట్లా అని చెప్పాను అనమాట. ఇంకా వెలిగించిన దీపాన్ని మళ్ళీ ఏం చేస్తలేము కదా. ఇంకా తనైతే కన్నా కడ్డీలతో అంటించేది పోయి ఇంకా దీపం అయితే అగ్గిపుల్లతో అయితే అంటించేసింది. మీ అనుకోవచ్చు ఇంత చిన్న పాపకి ఇప్పటి నుంచి ఎందుకో అని. చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు చేస్తే అలవాటు అవుతుందండి ఆడపిల్లలకి. ఓకే అండి, బాయ్ అండి.